పాలని ఇచ్చే ఆవుల మందలు ఆ యొక్క నందవ్రజంలో ఉన్నాయట. కుండలన్నీ కూడా పొర్లిపోయే విధంగా, ఏమిటి పొర్లిపోతాయి? పాలు. పాలన్నీ కూడా పొర్లిపోయే విధంగా ఆవుల మందలు దండిగా ఉన్నటువంటి నందగోపుని ప్రియపుత్రుడా, నందగోపుడు ప్రియపుత్రుడా, నందగోపుని యొక్క ప్రియపుత్రుడు శ్రీకృష్ణ పరమాత్మ కదా. ఓ గోపాలకృష్ణ నిధుర మేలుకో అంటే అక్కడ ఒక బిరుదు ఆ యొక్క గోదాదేవి ఆ యొక్క శ్రీకృష్ణునికి సూచిస్తుంది. ఆ బిరుదుతోటి నిదుర మేలుకో ఆశ్రిత రక్షక ప్రసన్నార్తిహర, శత్రువులు నీ వల్ల పరాజితులై దిక్కుగానక నీ ముందు తలలు వంచి నీ పాదాల మీద పడి మీకు సేవ చేస్తున్నటువంటి విధంగా మేము కూడా నిన్ను విడిచి ఉండలేక నీ పాదపద్మములనే స్మరిస్తూ స్తుతిస్తూ నీకు మంగళాశాసనం పాడటానికి గాను మేమందరము వచ్చాము, దయచేసి మేలుకో. నీ కళ్యాణ గుణగానం చేస్తున్నటువంటి మాపై నిండు దయతోటి మేము చేసేటటువంటి ఈ వ్రతాన్ని సిద్ధింపజేయు. ఇది మనకి కనబడేటటువంటి ఒక అల్లికమైనటువంటి కథ. కానీ కుండలు అన్నీ నిండి పొర్లిపోయే విధంగా పాలను ఇచ్చేటటువంటి ఆవుల మందలు దండిగా ఉన్నటువంటి నందగోపుని ప్రియపుత్రుడా అంటే సర్వవేద ఉపనిషతో గావహ, మనకి ఆవులన్నీ కూడా వేదాలతో సమానం అని చెప్పి అంటారు. ఆవులు మనకి పాలిస్తాయి. ఆ యొక్క పాలు వేదాలలో ఉండేటటువంటి సారము అని మనం గ్రహించాలి. ఇక నందగోపుడు అంటే ఈ వేదాలన్నీ ఎక్కడ ఉంటాయి? ఆచార్యుని వద్ద ఉంటాయి. వేదాలు ఆచార్యుని వద్ద ఉంటాయి. గోవులన్నీ ఇప్పుడు నందగోపుడి వద్దే కదా ఉంది. అంటే వేదాలు, ఆవులు అనేటటువంటి వేదాలు ఆచార్యుని వద్ద ఉంటే వేదాల నుంచి వచ్చేటటువంటి సారము మనం పాలుగా భావన చేసుకోవాలి. ఆ యొక్క పాలు పొర్లిపోయే విధంగా అంటే మనము ఆ యొక్క భగవంతుని దగ్గర ఉన్నంతసేపు మనకి పెద్దలు చెప్పినటువంటి ఆచార్యులు మనకి ఆ యొక్క పాలు అనేటటువంటి సారాన్ని ఇస్తున్నప్పుడు నిండిపోయే విధంగా అంటే ఇక ఆచార్యునిది ఏమీ లేదు, మొత్తం మాకు అర్థమైపోయింది, మొత్తం మొత్తం మాకు తెలిసిపోయింది, ఇక ఆచార్యుడికి ఏం తెలియదు, మొత్తం మాదే, మాకు మొత్తం అర్థమైపోయింది అన్నట్లుగా అనిపిస్తుంది. తథా రాజా తథా ప్రజ, అది మనం అర్థం చేసుకోవాలి. నందగోపుని అనేటువంటి ఆచార్యుని వద్ద వేదాలు అనేటటువంటి ఆవుల నుంచి పాలు అనేటటువంటి సారాన్ని మనకి తీసి అర్థమయ్యేటట్లుగా వివరిస్తారు జ్ఞానులైనటువంటి పూర్ణులు, పూర్వాచార్యులు. తర్వాత ఆ ఆ యొక్క శ్రీమన్నారాయణ ముందు ఆ యొక్క శత్రువులు ఇక గెలిచేది లేక ఓడిపోయి శక్తి సన్నగిల్లి, అయ్యా మహాప్రభు, నీకు శత్రువులుగా ఉండటం నీకు శత్రువుగా ఉండటం కంటే నీ యొక్క పాదదాసులుగా ఉండటం నాకు మేలు అని చెప్పి శత్రువులు సైతం ఆ యొక్క నారాయణ యొక్క పాదాన్ని శరణు వేడారు. విభీషణుడు ఏ గతి ఏ సైన్యానికి చెందినటువంటి వాడు? రాక్షస సైన్యానికి చెందినటువంటి వాడు. కానీ ఆ యొక్క రాముడి యొక్క స్నేహంతో రాముడి శరణాగతి చేసి మిత్రుడయ్యాడా లేదా రావణాసురుడు? అట్లానే మధు కైటభులు రాక్షసులే కదా. నారాయణుడి యొక్క పాదాల్ని శరణాగతి చేసి ఉత్తర ద్వార దర్శనానికే ఎదురుగా కాపలా ఉండేటట్లు మిత్రులు అయ్యారా లేదా? ఇలా చెప్పుకుంటే చాలా మంది ఉంటారు, మనకి జ్ఞాపకం ఉండదు. ఈ యొక్క దైనందినమైనటువంటి పనుల్లో పడి మనం పురాణాలని జ్ఞాపకం రాకపోవచ్చు. అయితే అట్లా శత్రువులు సైతం నీ యొక్క పాదాలని శరణు వేడి మరి నీతో స్నేహం కుదుర్చుకొని నీ యొక్క పాద సేవ చేస్తూ ఉంటారే, అదేవిధంగా మేము కూడా నీ పాద సేవ చేయడానికే వచ్చి ఉన్నటువంటి వారము, నీకు మంగళాశాసనము పాడుదామని మేమందరం వచ్చాము. దయచేసి నీ యొక్క కళ్యాణ గుణగానం చేస్తున్నటువంటి మాపై నిండు దయతో పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో మా యొక్క నోమును సిద్ధింపజేయు అని చెప్పి ఆ యొక్క గోదా గోష్ఠి మొత్తం కూడాను ఆ యొక్క లోపల ఉన్నటువంటి నీల శ్రీకృష్ణ పరమాత్మని నిద్ర లేపడానికి ప్రయత్నిస్తున్నది. అయితే నీవు ఎట్లా లోపల నుంచి బయటికి రావాలి, ఏ విధంగా కన్నులు తెరవాలి అనేటటువంటిది ఇరవై రెండవ పాసురంలో, రేపటి పాసురంలో మనకు చెప్తుంది. స్వామి, నువ్వు వెంటనే లేచి మరి వెంటనే తలుపు తీసి మాపై అట్లా కరుణను కురిపించవద్దు. మేము ఎట్లా లేవాలో మేము చెప్తాం, ఎట్లా లోపటి నుంచి రావాలో మేము చెప్తాం అని చెప్పి ఆ యొక్క గోదాదేవి బయట ఉన్నటువంటి గోపికలు చెప్తారు. తిరుప్పావై అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి యొక్క గ్రంథములో బంగారపు ముక్కలో ప్రతి అణువు అణువు బంగారం ఎట్లాగానో, భగభగమండేటటువంటి అగ్నిలో ప్రతి అణువు నిప్పు కనుక ఎలానో, అలానే తిరుప్పావైలో ప్రతి ఒక్క అక్షరము కూడా పవిత్రమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది. అయితే అర్థం చేసుకునేటటువంటి శక్తి మనలో ఉండాలి, అర్థం చేసుకోవాలి అన్నటువంటి కుతూహలత, తాపత్రయం మనలో ఉండాలి. అప్పుడు అది మనందరికీ ఈజీగా సరళముగా అరటి పండు వలిచి నోట్లో పెట్టినటువంటి విధంగా మనకి అర్థమవుతుంది. అది దానిపై ఉండేటటువంటి శ్రద్ధ మనకి తెలియజేస్తోంది అని చెప్పి మనం మాట్లాడుకునే మాటలు కాదు, పెద్దలు చెప్పినటువంటి మాటలు. జై தாய் அடிப்போத்தி சென்னங்கு தென்னிலங்கை செந்தாய் திரள் போத்தி கொண்டச்சடமுதைத்தாய் புகழ் போத்தி கொண்டு குடிலாவிருந்தாய் கடல் போத்தி குன்று குடையாவிடுத்தாய் குணம் போத்தி.
என்று எண்ணிக்கோம் நிற்கே வேல் போற்றி.
வாசனாத் வாசிதோரசே
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
கமலாபுத கஸ்தூரி கர்ப்பவாங்கித வக்ஷசே
యాదవాద్రి నివాసాయ సంపత్పురాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
యోచ్ఛిష్టమాలికా బంధ గంధ బంధుర విష్ణవే
విష్ణుచిత్తతనుజాయే గోదాయే నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరతరే
శ్రీచంద్రిణీ గుణధామ్నే షడగోపాయ మంగళం.
శేషో వా సైన్యనాథో వా శ్రీపతర్వేతి సాత్వికై
పిక్కరాయే మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
తులామూలమతీర్ణాయ తుష్టాఖిల సూరయే
సౌమిజామరుణమునియే శేషాద్రియాస్తు మంగళం.
మంగళాశాసనమదైర్మదాచార్య పురోగమైః
సర్వేశ్వరపుణ్యే ఆచార్యే సత్ప్రియాయస్తు మంగళం.
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. బోల్ గోదా రంగనాథ్ భగవానికి, గోదా రంగనాథ్ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, చెన్నకేశవ స్వామి గోవిందా. வெப்பம் தவிர்க்கும் கலிய துயிலாய்
செப்பமுடையாய் திருநடையாய்
செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலாய் கண்ணமலை செவ்வாய் சிறுமருங்கள் நப்பின்னை நங்காய் திருவே துயிலாய் தமுந்தட்டலியும் தந்தும் மணாளனை
இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
மூவரமரர்க்கு முன் சென்று வெப்பம் தவிர்க்கும் கலிய துயிலாய்
செப்பமுடையாய் திருநடையாய்
செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலாய்
செப்பன்னவர்
நப்பின்னை நங்காய் திருவே துயிலாய்
ஊக்கமும் தட்டுவடியும் தந்தன் மணாளனே
போதேயம்மே நீராட்டேலோரெம்பாவாய்.
அன்று
அன்றுய உலகளந்தாய் அடிப்போத்தி
சென்றங்கு சிறுதாய் திரள் போத்தி
கொண்டச்சடகடமுதைத்தாய் புகழ் போத்தி குடிலாவிருந்தாய் கடல் போத்தி
கன்று குன்றுகுடையாய்
குணம் போத்தி பகை கெடுக்கும் நின் வேல் போத்தி என்றென்றும் சேவகமே செப்பகை கொள்வான்.
பென்று என்றென்றும் சேவகமே ரெம்பாவாய்.
ஸ்ரீயகாந்தாய கல்யாண.